ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. మరి మన పడకల యొద్ద నుంచి లేచి మరి విశేషముగా ఈ పరిశుద్ధ దినము మన ప్రభువుని ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించడానికి సిద్ధపడే ఈ దినమున ఆయన ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడినది. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. నేను ఆపదలో చిక్కుబడి యున్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఈ పరిశుద్ధ దినము ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కు నీకు అనుగ్రహించబడినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కుడి చెయ్యి మనలను కాపాడుతూ ఉంది. శత్రువుల యొక్క కోపము నుంచి, మనకు కలిగిన భయము నుంచి, మనకు కలిగిన ప్రతి సమస్య నుంచి ఆయన దక్షిణ హస్తము మనలను భద్రపరుస్తూ ఉన్నది. మరి ఈ ఉదయకాలము ఆయన అంటున్నాడు కదా, నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. హల్లెలూయా. ఉదయకాలం ఏ ఆపదలో చిక్కుబడి ఉన్నావు? ఏ మరి బంధకాల చేత బంధించబడి ఉన్నావు? ఎవరు విడిపించలేని ఆపదలో చిక్కుబడి ఉన్నావా? ఆయన అంటున్నాడు, ఈ మాట నీ కొరకే, నీవు నన్ను బ్రతికించెదవు అంటూ ఉన్నాడు. ప్రియ ఆయన నిన్ను బ్రతికించే దేవుడు. దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నీవు నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు. ఆయన కుడి చేయి మనలను భద్రపరుస్తూ ఉన్నది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని తొంభై ఒకటో కీర్తనలో మరి ఆయన అంటున్నాడు కదా, నీ కుడి ప్రక్కన పది వేల మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు. ఆయన నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలము ఆలస్యం చేయకుండా ప్రతి ఉదయం లేచి నీ బిజినెస్ నిమిత్తం, నీ ఉద్యోగం నిమిత్తం, నీ చదువు నిమిత్తం, నీ సొంత కార్యక్రమాల నిమిత్తము ఏ విధంగా వేగిరపడి పయనించి వెళ్ళిపోతూ ఉంటావో ఈ దినచర్య ప్రారంభించి ఈ దినచర్యలోకి అలానే ఈ పరిశుద్ధ దినము, ఈ ఉదయకాలము ఆయన సన్నిధికి కూడా అదే రీతిగా వేగిరపడి ఆయన పరిశుద్ధ ఆలయములో నమస్కరించి పూజించి ఆయనను ఆరాధించడానికి సిద్ధపడు. ఎందుకు ఇంకా నీకు మరి ఆలోచన, నీ ఆపదలో నీవు చిక్కుబడి ఉన్న ఆయన నిన్ను బ్రతికిస్తానంటున్నాడు.
ఆయన నిన్ను నిలబెడతానంటున్నాడు. ఆయన నిన్ను ధైర్యపరుస్తానంటున్నాడు. ఆయన నిన్ను విడిపిస్తానంటున్నాడు. కాబట్టి ఆలోచించి ఆలోచించి నీ సమయమును, నీ ఆరోగ్యమును పాడు చేసుకొనక ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు ఇస్తున్న ఈ జీవ వాక్యాన్ని హత్తుకొని, ఈ ప్రత్యక్షపు వాక్కును హత్తుకొని, అవును ప్రభువా, నా శత్రువుల కోపము నుంచి నన్ను తప్పించే దేవుడు అయ్యా. ఎంతోమంది శత్రువులు నా మీద మరి తండ్రి దండెత్తి ఉన్నారు, అయినా కూడా నీవు నన్ను కాపాడే దేవుడు. కుటుంబీకులందరూ కూడా నిన్ను ఒంటరిని చేసి వారందరూ ఏకమై నీ పైకి వస్తున్నారా? ఆయన అంటున్నాడు, వారి కోపము నుంచి, నీ కలిగిన ఆపదలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను, నేను బ్రతికిస్తాను, నిన్ను కాపాడుతాను. నా కుడి చెయ్యి నిన్ను ఆదుకుంటుంది, నా కుడి చెయ్యి నిన్ను కాపాడుతుంది. అవును ప్రియా దేవుని బిడ్డలారా, కోడి తన పిల్లలను ఏ విధంగా తన రెక్కల నీడలో భద్రపరుస్తూ ఉన్నదో, ఆయన కూడా మన పరలోకపు తండ్రి తన పిల్లలైన మనలను ఏ హానియు చేయకుండా, దుష్టుడైన సాతాను ముట్టకుండా, మనము ఏ ఆపదకు, ఏ దుఃఖానికి, ఏ శ్రమకు గురి కాకుండా ఆయన రెక్కల నీడలో, ఆయన బాహుబలము క్రింద మనలను భద్రపరిచే దేవుడు, మనలను ఆదుకునే దేవుడు, మనలను విడిపించే దేవుడు, మనలను విస్తరింప చేసే దేవుడు. ఈ ఉదయకాలం లేచి ప్రభుని ఆరాధించు. ఆత్మతో సత్యముతో ఆయన నామాన్ని మహింపరచడానికి పరిశుద్ధులతో కలిసి రాజులైన యాజక సమూహముగా నిలబడి నీ ప్రభుని ఘనపరచడానికి సిద్ధపడు. వేగిరపడి సమయమునకే నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో దేవుని ఎదుర్కోవడానికి కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి ఆయనను దర్శించుకొని ఆయనను ఘనపరచడానికి వెళ్ళు. గడిచిన ఆరు దినాలు ఆయన ఇచ్చిన క్షేమం, ఆయన ఇచ్చిన ఆదరణ, ఆయన ఇచ్చిన నెమ్మది, ఆయన పోషించిన విధం, ప్రాముఖ్యంగా ఆయన ఇచ్చిన రక్షణ పాత్రను చేతపట్టుకొని పరిశుద్ధుల ఎదుట నీ ప్రభువుని పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, సత్యముతో ఆయన నామాన్ని ఆరాధించు. దేవునికి స్తోత్రం. ప్రభు ఇటు మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నేను ఆపదలో పడినను నీవే నన్ను బ్రతికించెదవు. అవునయ్యా, మేము ఆపదలో చిక్కుకొనిన వేళ, మా మార్గము తండ్రి నాయన చిక్కుబడినప్పుడు నీవు మమ్ములను కాపాడే దేవుడు, విడిపించే దేవుడు అని, బ్రతికించే దేవుడు అని నాయనా నీవు వాగ్దానం ఇచ్చావు. నీ శత్రువుల కోపము నుంచి కాపాడుతాను, రక్షిస్తాను అంటున్నావు ప్రభు. నీ కుడి చేయి మమ్ములను ఆదుకుంటుంది, నీ దక్షిణ హస్తము చేత మమ్ములను భద్రపరుస్తుంది. దుష్టుడు ముట్టకుండా, దుష్టుడు ఎన్నో విధాలుగా నీ బిడ్డల నాశనానికి ఈడ్చుకొని వెళ్ళిపోవాలన్నా తండ్రి ఉద్దేశముతో తిరుగులాడుచు ఉన్నాడు గర్జించు సింహము వలె. నీ రెక్కల నీడలో మమ్ములను భద్రపరుస్తున్న దేవుడు. క్షణములో మా ప్రాణములు దుష్టుడు అపహరించాలనుకుంటున్నప్పుడు మమ్ములను కాపాడుతున్న దేవుడు. దుష్టుని కోరల నుంచి నీ బిడ్డలను భద్రపరుస్తున్న దేవుడు, సంరక్షిస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు, పోషిస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు. నేనున్నాను, నిన్ను విడిపిస్తాను, నీ ఆపదలో నుంచి నిన్ను బ్రతికిస్తాను, నీ శత్రువుల కోపము నుంచి నిన్ను కాపాడుతాను, రక్షిస్తాను అని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈ పరిశుద్ధ దినము నీ బిడ్డలను ధైర్యపరచు. కుటుంబ సమేతముగా పరిశుద్ధ అలంకారములతో నిన్ను ఎదుర్కొనే కృపను నీ బిడ్డలకు అనుగ్రహించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీ ఘననామానికి ఆరోపించుకుంటూ యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.